ఆదివారం సబ్జిమండి గంగపుత్ర భవన్లో గంగపుత్రుల ఆత్మీయ సమ్మేళనానికి సభాధ్యక్షులు గూడబోయిన శివరత్నం, బీజేపీ సీనియర్ నాయకులు, తెలంగాణ ప్రదేశ్ రాష్ట్ర గంగపుత్ర సంఘం ఉపాధ్యక్షులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ తమిళిసై సౌందర్యరాజన్, మాజీ గవర్నర్ తెలంగాణ, హైదరాబాద్ పార్లమెంట్ లోక్సభ బీజేపీ అభ్యర్థి డాక్టర్ కొంపెల్లి మాధవీలత, తెలంగాణ ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు గడప శ్రీహరి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గాండ్ల నిరంజన్ బాబు, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి కట్ట నర్సింగ్రావు, కార్వాన్ డివిజన్ ప్రెసిడెంట్ దొర్తుల శ్రీనివాస్, కిసాన్ మోర్చా నాయకులు నాస నర్సింగ్రావు, ఆనందేశి వేణుబాబు, అంబటి విజయానంద్, కుడుముల రాకేష్, గుర్రం సత్యనారాయణ, కుడుముల రేఖ, మత్స్య సహకార సంఘం అధ్యక్షురాలు, బీజేపీ మహిళా మోర్చా చెర్క రాజశ్రీ, మహిళా మోర్చా అధ్యక్షురాలు, గంగపుత్ర సంఘం మహిళా అధ్యక్షురాలు కుడుముల స్వాతి, రాష్ట్ర ప్రదేశ్ గంగపుత్ర సంఘం, నగర గంగపుత్ర సంఘం, స్థానిక గంగపుత్ర సంఘం, మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం ద్వారా తెలియజేస్తున్నాము. మీరంతా స్వాగతం తెలియజేయాలని మనం చేస్తున్నాం. చప్పట్లతో, చప్పట్లతో అందరు లేచి నిలబడి చప్పట్లతో గంగపుత్రుల యొక్క ఆత్మ అభిమానాన్ని చాటాలని మనం చేస్తున్నాం. మాధవలత గారికి స్వాగతం, సుస్వాగతం.
హలో హలో.
ज्योति परब्रह्मा दीपज्योति जनार्दना दीपो।
హైదరాబాద్ పార్లమెంట్ కన్వీనర్ గారు అల్వాల ఇంద్రసేన రెడ్డి గారు వేదికపైకి రావాలి. అదేవిధంగా కార్వాన్ అసెంబ్లీ కన్వీనర్ ఆకుల గోవర్ధన్ గారిని కూడా వేదికపైకి రావాలని రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రదేశ్ సంఘం ఎంప్లాయీస్ వింగ్ నుంచి పుట్టా గణేష్ గారిని కూడా వేదికపైకి రావాలని పుట్టా గణేష్ గారు.
జీవో ఫిఫ్టీన్ తీసుకొచ్చాడు. బహుశా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ జీవో ఫిఫ్టీన్లో డైరెక్ట్గా ముదిరాజులను తీసుకొచ్చి బీసీఏలో కలిపేశాడు ఆయన. ఏ శాస్త్రీయ పద్ధతి లేదు, ఏ గణన లేదు, ఎటువంటిది లేకుండా ఓట్ బ్యాంక్ రాజకీయం గురించి డైరెక్ట్గా తీసుకొచ్చేసి ముదిరాజులను అందులో కలిపేసిండు. అది ఉన్నది ఆరు నెలల్లో ఎంత ఉన్నది, ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో ఉండి ఉంటుంది అది. ఆ ఆరేడు నెలల్లో ముదిరాజులు కొన్ని వేలల్లో వాళ్ళ కుల సర్టిఫికెట్లు తీసుకున్నారు వాళ్ళు.
కుల సర్టిఫికెట్లు తీసుకొని వాళ్ళు ఎంబీఏ ఎంబీబీఎస్ సీట్లు బాగున్నావా అంటున్నాడు, శివరత్నం బాగున్నావా అంటున్నాడు. చూడండి, ఎప్పటి వెంకయ్య నాయుడు ఆయన ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా కారవాన్ ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పుడు దానికి ఈయన ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఎలక్షన్ కమిటీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు ఆయన. ఆయనే ఉపరాష్ట్రపతి పదవి వెలగబెట్టిండు. మరి ఆయనతో ఏమైనా సహాయ సహకారాలు తీసుకున్నామా మనం? మనం ఎప్పుడన్నా నోరు విడిచి అడిగితే కదా, మరి మనం అడగనప్పుడు ఎవరు వాళ్ళు పిలిచి ఎవరైనా తీయరు కదా.
నుంచి మేము అనుభవించినంత కష్టాలు ఈ వీళ్ళతో రజాకారులతోని ఇంకా ఏ కులం కూడా అనుభవించింది లేదు. కాబట్టి ఈ కులంలోనే ఈ హిందుత్వ భావాలు కానీ, ఈ ధర్మం గురించి కానీ, ఈ దేశం గురించి కానీ కొంచెం గట్టిగా ప్ర పాటుపడే తత్వం ఉన్న వ్యక్తులు ఎక్కువగా మీకు దొరుకుతారు. ఇక్కడ కాదు, ఓల్డ్ సిటీలో ఎక్కడన్నా వెళ్ళండి మీరు. ఏంటంటే మా ఉద్దేశం అంతా ఏంటంటే మాకు అన్ని విధాలుగా మేము ముందుండి కష్టపడతాం, కానీ తీరా దగ్గరికి వస్తే రాజకీయంగా కొన్ని విధాలుగా మాకు ముందుకు తీసుకుపోయే పరిస్థితి లేకుండా ముందు నాయకులు మమ్మల్ని ఇలా నడిపించే మమ్మల్ని ఒక కార్యకర్తలుగానే పెట్టారు, కానీ ఒక స్థాయికి తీసుకునే ప్రయత్నం ఎప్పుడు కూడా చేయలేరు. కాబట్టి మాకు సమస్యలు చాలా ఉన్నాయి, చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే హైదరాబాద్లో మేమున్నా మేము ఒక నిర్ణయించుకున్నాం, గంగపుత్ర సంఘంకు ఒక కొందరు పెద్దలం కూర్చొని స్థానికంగా మనం సభ ఏర్పాటు చేసుకొని ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని మన వాళ్ళని పిలుచుకొని మనం ఈసారి ఎలా వ్యూహంగా ముందుకెళ్ళాలి, ఈసారి వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఇంత గట్టిగా మొత్తం ఒక పండుగకి ఏదైతే బోనాలకు ఇట్లా జులూస్గా బయలుదేరుతారో ఓట్లకు ఆ రకంగా బయలుదేరుతారు. ఈ వాతావరణం ఇక్కడ వేరే విధంగా ఉంటుంది. ఇక మిగతా బస్తీలలో అన్ని కమ్యూనిటీలు ఉన్న దగ్గర కొద్దిగా వేరే వాతావరణం ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్. మా దగ్గర అట్లా ఉండదు, మా దగ్గర వన్ సైడ్గా ఉంటుంది ఓల్డ్ సిటీ. కానీ ఇప్పుడు ఉన్న పద్నాలుగు సంఘాలమ్మ, ఇది ఒక సంఘం మా సబ్జీ మండి. హైదరాబాద్ పార్లమెంట్లో పద్నాలుగు సంఘాలు ఉంటాయి, సికింద్రాబాద్ పార్లమెంట్లో పదిహేను సంఘాలు ఉంటాయి. ఈ రకంగా ఈ పద్నాలుగు సంఘాలలో కూడా మేము మెసేజ్ పంపినాం. పద్నాలుగు సంఘాలలో కూడా ఇలాంటి సమావేశాలు పెట్టుకొని మీకు సపోర్టుగా మనం అత్యంత మెజార్టీతో మీకు గెలిపించుకోవాలని వ్యూహం చేసుకుంటూ మేము ముందుకు పోతున్నాం. తర్వాత మీరు గెలిచిన తర్వాత మా సమస్యలు చాలా ఉన్నాయి, కూర్చొని డిమాండ్గా అడుగుతాం. ఎందుకంటే ఈ ఈ సమయం మిమ్మల్ని మేము కోరేది కాదు, మీకు ఏ రకంగా మిమ్మల్ని విజయం సాధించుకోవాలో మేము దాంట్లో మా పాత్ర ఏందన్న దానికే చర్చ చేసుకోవడానికి ఈరోజు ఈ సమా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ సమయం ఇచ్చినందుకు నాకు సభ అందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి వాళ్ళు అంతా కూడా గంగపుత్రులే. అదేవిధంగా బద్దం బాలరెడ్డిని ఇదే కార్వా నియోజకవర్గంలో మూడు సార్లు హైట్రిక్గా గెలిపించినటువంటి ఘనత కూడా ఈ సబ్జీ మండిది. అతనికి మూడు సార్లు గెలిపించినటువంటి ఘనత ఈ సబ్జీ మండి గంగపుత్రులది. రాత్రి పగలు మహిళలు, పురుషులు, యువకులు అందరూ కూడా కష్టపడి పనిచేసి గెలిపించినటువంటి గంగపుత్రులు. ముషీరాబాద్ని రెండు సార్లు గెలిపించినటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారిని కూడా అక్కడ ఉన్నటువంటి గంగపుత్రులు, జాతీయ భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి గంగపుత్రులే గెలిపించరు. అదేవిధంగా కృష్ణ యాదవ్ గారిని, శ్రీకృష్ణ యాదవ్ గారిని కూడా గెలిపించారు. ఈ విధంగా మనం చూస్తే రాజకీయంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్వాతంత్ర ఉద్యమాలలో దేశానికి విదేశీయులు సముద్ర మార్గంలో వస్తున్నటువంటి అడ్డుకట్టగా ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజులో గంగపుత్రులే. మల్లారు అన్నటువంటి జాతి పడవలు చేపలు పట్టే వాళ్ళంతా కూడా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎదిరించినటువంటి గంగపుత్రులే. ఈ రోజు మనము కన్యాకుమారిలో రాక్ వివేకానంద రాక్ మెమోరియల్ నిర్మాణం జరగడానికి ఆ రోజు అడ్డుపడ్డటువంటి క్రిస్టియన్స్ కూడా అప్పుడు అడ్డుపడితే ప్రాణాలు అర్పించి ఇక్కడి నుండి సిమెంట్ ఉసుకే రా రాళ్ళు రప్పలు స్టీల్ తీసుకుపోవడానికి ఆ యొక్క గంగపుత్రులే, మత్స్యకారులే ఆ రోజు రాక్ మెమోరియల్ కు పనిచేసినటువంటి ఏక్నాథ్ రానడే అన్నటువంటి కంకణబద్ధుడైనటువంటి ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారం వారికి కుడి కుడి భుజంగా ఎడమ ఎడమ భుజంగా పనిచేసినటువంటి గంగపుత్రులు ఈరోజు.
శ్రీ రమేష్ సాయి గారికి మరియు మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మాధవరెడ్డి గారికి అందరికీ కూడా, నాతో కుల బంధువులకు అందరికీ కూడా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరియు డాక్టర్ లక్ష్మణ్ గారికి, కిషన్ రెడ్డి గారికి నాకు ఒక గంగపుత్రునిగా గుర్తించి నా పడలేదు. కేవలం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే మన మన కులానికి ఒక గుర్తింపు అనేది దేశం మొత్తంలో తెచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. దానికి ముఖ్య ఉదాహరణ ఏంటంటే మొత్తం దేశంలో ముప్పై నుంచి నలభై మంది ఎంపీలకు మన కులస్తులే ఉన్నారు. ఈరోజు మొత్తం నార్త్ ఇండియా నుంచి కానీ మొత్తం నార్త్ ఈస్ట్ స్టేట్లో కానీ కూడా మన కులం నుంచి ఎక్కువ సంబంధించిన జరిగింది. అది నరేంద్ర మోడీ గారు ఇచ్చే బీసీలలో ముఖ్యంగా మన గంగపుత్రులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతి చోట కానీ మనకు మన కుల అభివృద్ధి కోసము ఇరవై వేల కోట్లు పెట్టి ఆయన మనకు మత్స్య సంపద యోజన కింద పెట్టి మన కుల అభివృద్ధి కోసం మనం చేసుకునే వ్యాపారం కోసం కానీ ఆయన ఇరవై వేల కోట్లు పెట్టి మన కులంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేతిని ఇవ్వడానికి వారు ఎంతో తోడ్పడ్డారు. కాబట్టి మనం అదే రకంగా మన మన హైదరాబాద్ సంబంధించి పార్లమెంటులో ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలము ఈ కుల మతాల గొడవలు పెట్టి వారు రాజకీయ లబ్ధి పొందిరు కానీ ఆర్థికంగా కానీ చదువుల పరంగా కానీ ఎవరికి కూడా మంచి ఉత్తీర్ణతను తెచ్చుకునే అవకాశం ఇప్పటివరకు ఎటువంటి పార్టీ ఇవ్వలేదు.
కావున మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు మనం మాధవీలత గారు ఎవరు ఉన్నారో మన పార్టీ నుంచి అభ్యర్థి, ఆవిడ అందరూ కూడా మోడీ గారికి మద్దతు పలకండి. ప్రతి ఒక్కరూ మన బీజేపీ అభ్యర్థి అయిన మాధవీలత గారికి ఓటు వేసి ఘన విజయం సాధించాల్సిందిగా మీ అందరికీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తమిళసై గారు మన యొక్క తెలంగాణ గవర్నర్గా చేసి మళ్ళీ తమిళనాడు పోయి పార్లమెంట్లో పోటీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మళ్ళీ గెలిచి హైదరాబాద్కు రాబోతున్నారు. మనం అప్పుడు మళ్ళీ పిలిచి చేపల పులుసు తినిపిస్తాం అమ్మగారికి. వారు హైదరాబాద్ తెలంగాణలో ఉన్న తర్వాత తెలుగు కూడా నేర్చుకున్నారు. సంతోషం. మన గంగాపుత్రులు అంటే చాలా ఇష్టం అని ఇప్పుడే చెప్పారు. అలాగే రోజు ఒక ప్రతిరోజు ఒక నాలుగైదు ప్రోగ్రామ్స్లో తిరుగుతున్నారు వారు తెలంగాణ మొత్తంలో. ధన్యవాదాలు వారికి. అలాగే ఈరోజు నేను ఒక రెండు మూడు విషయాలు, మనం హైదరాబాద్లో కాదు తెలంగాణలో యావత్ భారతదేశంలో మోడీకే ఎందుకు ఓట్లు వేయాలి, అరే ఇంకా గంగపుత్రులే కాకుండా ఎవరికి వేయకూడదా అంటే ఈరోజు మోడీ సాధించినటువంటి విషయాలు, మోడీ లాంటి వ్యక్తి మన భారతదేశం ఏ దిశలో పోతుంది, గత యాభై ఐదు సంవత్సరాలు పాటించినటువంటి పార్టీ ఏం చేసింది, ఇప్పుడు పది సంవత్సరాల్లో మోడీ సాధించిన విషయాలు అనేకం చెప్పుకుంటూ పోతే ఆ మోదీ గురించి.
విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణు సహస్రనామంలో చాలా అద్భుతంగా విష్ణువు గురించి చెప్పి ఇంత అద్భుతమైన విష్ణు సహస్రనామాన్ని ఈ జగత్తుకు అందించింది భీష్మ పితామహుడు. నిలబడు, నువ్వు ఎక్కడున్నా కానీ చప్పట్లు కొట్టండి ఆయన. ఈ వాక్యం నేను ఎందుకు చెప్తున్నాను, అతన్ని ఎందుకు పరిచయం చేస్తున్నాను అని అంటే, నేను ఎవరిని జీవితంలో మరిచిపోయే వ్యక్తిని కాదు. సభాముఖంగా నన్ను మీ అందరికీ పరిచయం చేసిన వ్యక్తినే గుర్తుపెట్టుకున్నాను అని అంటే గంగపుత్రులని ఎట్లా మర్చిపోగలను నేను? నా మొట్టమొదటి నా మొట్టమొదటి సభా ప్రసంగం మొదలైందే గంగపుత్రులతోటి. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, రాజకీయాలు ఉన్నవి కులాలను అభివృద్ధి చేయడానికి కానీ కులాలు ఉన్నవి రాజకీయ నాయకుల్ని పోషించడానికి కాదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రతి కులానికి ఒక గొప్పతనం ఉంది, అది ఒక వర్గం.
అది కులం కాదు, లెక్క ప్రకారం కులాలనే పేర్లు మనకు లేవు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ జీవనాధారానికి చేసే పనిని వస్తుల్ని పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. వీటిల్ని మిమ్మల్ని అనరు, పొలిటికల్ సర్వెంట్స్ అని మిమ్మల్ని అనరు. మమ్మల్ని గెలుచుకున్నాక మమ్మల్ని ఉద్యోగంలో వచ్చిన వాళ్ళని పబ్లిక్ సర్వెంట్స్ అంటారంటే వ్యవస్థ అంతా మీకోసం పనిచేయడానికి తయారయ్యింది, మీకెవ్వడు మెహర్బానం చెయ్యట్లేదు. కానీ అలా అని మీ బాధ్యతను కనుక మీరు నిర్వర్తించకపోతే మీకు సేవ చేసే వ్యక్తులను మీరు ఎంచుకోలేరు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీలో ప్రతి ఒక్కరూ ఒక దీపం అవ్వాలి. ఆ దీపము మీ ఇంటిని, మీ చుట్టుపక్కల ఉన్న ఇండ్లని, ఒక బీద కుటుంబాన్ని, ఆ తర్వాత దేశానికి వెలుతురివ్వాలి. మీలో ఒక ఓటు వేసినప్పుడు మీరు ఇద్దరికి సహాయపడుతున్నారు. ఒకటి మీకు, మీ ఇంట్లో ఒక చిన్న పిల్లల తరానికి. మనలో చాలా మందికి నలభై ఏళ్ళు పైన దాటిపోయి ఉంటుంది వయసు, ఇంకో ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు. కానీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలకు ఎనభై ఏళ్ల జీవితం ఉంటుంది, డెబ్బై ఏళ్ల జీవితం ఉంటుంది. మీ ఓటు వాళ్ళ కోసం. రెండోది, ఎవరికైతే ఇళ్ళు లేవో, ఎవరికైతే చదువు లేదో, ఎవరికైతే సురక్షణ లేదో, ఎవరికైతే జీవితంలో గర్భదరిద్రం తప్ప ఏ విధమైనటువంటి అభివృద్ధి చూడలేదో మీ ఓటు వాళ్ళ కోసం కూడా వెళుతుంది. అందుకే ఎప్పుడు చదువుకున్న వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తూ ఉంటాను, అయ్యా చదువుకున్న వాడు వచ్చి ఓటు ఎందుకు వేయాలంటే వాడికి ఆ పరిస్థితి ఇచ్చిన సంఘానికి కృతజ్ఞతాపూర్వకంగా ఓటు వేయాలి. ఆ వేసిన ఓటు మళ్ళీ ఒక బీద కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తక్కువ అంచనా వేయకండి మీ ఓటుని. మీ ఓటు దేశాన్ని మార్చే ఒక అస్త్రం. మీ ఓటు దుర్మార్గులను నిర్మూలించే ఒక అస్త్రం. మీ ఓటు ఒక చిన్న పిల్లలని సురక్షితమైన అభివృద్ధి పూర్వకమైన భారతదేశంలో పెంచడానికి శ్రీరామ రక్షగా కంచు కోట తయారవుతుంది. నరేంద్ర సృష్టించింది నైన్టీన్ ఫార్టీ సెవెన్. ఈసారి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ భాగ్యనగర్ చరిత్ర సృష్టించబోతోంది. ఈసారి దీన్ని నెగ్గుకొని ప్రతి ఒక్కరూ ఒక్క ఓటు కాదు, ప్రతి ఒక్కరూ కనీసం ఇరవై ఓట్లు వేయించాలనే శపథం తీసుకోవాల్సిందే. ఇక్కడ నేను లెక్క కట్టాను, నూట
మీ అందరూ రావడం, కలవడం చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. కాంగ్రెస్ కు ఓటు వేసినా ఎవరు ప్రధాని తెలియదు. బీఆర్ఎస్ కు ఓటు వేసినా ఎవరు ప్రధాని తెలియదు. బీజేపీకి ఓటు వేసినా ఎవరు ప్రధాని? Our strong leader, బలమైన నాయకుడు నరేంద్ర మోడీజీ. So we have to vote for తామరపు గుర్తు వేసిన
నరేంద్ర మోదీ.
నరేంద్ర మోడీజీ గారికి జై. தென் சென்னையில
తమిళనాడులో నేను పోటీ చేసిన సమయం నుండి
ரெண்டரை லட்சம். அனதர் இன்னொரு ஆலோசனை நான் சொன்னேன். நான் டாக்டர். மீன்ல ஒமேகா த்ரீ இருக்கு. சோ நீங்க மாத்திரம் மீன் பிடிக்க போகல, நீங்க இந்த நாட்டு மக்களோட இருதயத்தை பாதுகாக்கிறீங்க.
మీరు చేపలు పట్టడానికి వెళ్ళడమే కాకుండా మా ఆరోగ్యాన్ని ఒమేగా త్రీ ద్వారా అందరికీ ఆ, ప- పౌష్టికాహారాన్ని కూడా పొందిస్తున్నారు అని అంటున్నారు.
So all heart are safe because of you.
అందరి ఆరోగ్యము, గుండె బాగుండడానికి కారణం గంగపుత్రులే అని అంటున్నారు.
Even vegetarians are taking capsule. மீன் எண்ணெய் மாத்திரை சாப்பிடுறாங்க. ஆக மீன் எண்ணெய் மாத்திரை தான் ஹார்ட்டை ஆரோக்கியமா வச்சிருக்கும்.
బెనిఫిట్ టూ థౌజండ్ ఫైవ్ అని ఉండింది. మేడం వచ్చి తీసుకున్న తర్వాత నాలుగు వేలుగా మార్చారు. సో అది మత్స్యకారులకి చాలా పెద్ద బెనిఫిట్ గా మారింది అని అంటున్నారు.
அதே மாதிரி அவங்க அந்த டைம் தான் அவங்களோட படகை வந்து ரிப்பேர் பண்ண முடியும். When they are not going to the sea, they can repair their uh, so we increased. For ordinary boat it was two thousand, twenty thousand. I increased to forty thousand.
So వాళ్ళు తీసుకునే ఆ పడవలు కానీ ఏమన్నా కానీ రిపేర్లు ఏమన్నా అయినా వాటిని బాగు చేయడానికి ఈ నలభై రోజులు ఏదైతే గ్యాప్ ఉందో దీని టైంలోనే చేయడం కుదురుతుంది. ఆ తర్వాత కుదరదు. కాబట్టి అప్పుడు ఇచ్చే గవర్నమెంట్ రెండు ఇరవై వేలు ఇచ్చినప్పుడు మేడం వచ్చేసి దానికి ఇస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మత్స్యకారులు ఎలా ఉన్న మత్స్యకారులు చేసే ప్రతి ఒక్క పనికి నేను సహకారంగా ఉంటాననేసి చెప్తున్నారు.
And south சென்னையில அனதர் ஸ்கீம் நான் கொண்டு வந்தேன். என்னன்னா, உங்களை மாதிரி மீனவ சகோதரிகள்லாம் வந்து சொன்னாங்க, அவங்கெல்லாம் கடலுக்கு போறாங்க, ஆண்கள்லாம் கடலுக்கு போறாங்க, எங்களுக்கு என்ன வருமானமும் இல்லை சொன்னாங்க. இப்போ நான் ஒரு ஆலோசனை வச்சிருக்கேன். எலெக்ஷன்ல ஜெயிச்ச உடனேயே அது மீனவ
తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర మాజీ గవర్నర్ తమిళిసై గారికి, వారు తమిళ్లో ప్రసంగించారు, దానికి తెలుగులో ట్రాన్స్ఫర్ చేసిన హారిక గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు.
ఇప్పుడే మాధవలత గారికి మన ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గాలి నిరంజన్ బాబు గారు సన్మానం చేశారు. అదేవిధంగా సభాధ్యక్షులు శివరత్నం గారు కూడా మాధవలత తమిళసై మాజీ గవర్నర్ గారికి శాలువాతో సన్మానం చేయవలసిందిగా మనవి. అదేవిధంగా తమిళసై గవర్నర్ మాజీ గవర్నర్ గారికి నిరంజన్ బాబు గారు శాలువాతో సన్మానం చేశారు. రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గడప శ్రీహరి గారు మన మాధవలత అభ్యర్థి గారికి సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా తమిళసాయి గారికి కూడా మన గడప శ్రీహరి గారు కార్వాన్ అసెంబ్లీ యొక్క కన్వీనర్ రాజశ్రీ గారు మన అభ్యర్థి మాధవలత గారికి శాల్వాతోటి సన్మానం చేస్తున్నారు. సభా అధ్యక్షులు శివరత్నమన్న గారు మన నే జాతీయ ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు శ్రీ పూస రాజన్న గారిని సన్మానం చేయవలసిందిగా మనవి. రాజనకు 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 ఎప్పుడో గంగపుత్రులము రాజనకు రాజనకు మన వృత్తి ధర్మాన్ని మనము నిర్వహించి ఇప్పుడు వారికి చేపలను అభ్యర్థి మాధవలత గారికి, అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ గారికి కూడా చేపని బహుకరించినాము. ఇప్పుడే చేపని మరియు వలని వారికి బహుకరించడం జరిగింది.
I am able to move with the people and I am always a people's person. And uh, Telangana people are more affectionate to me. And I am also love the people of Telangana. They adopted me as their sister and I have done lot of welfare schemes when I was the governor. I have adopted six villages and I have done lot of things to the tribal population. Even now the uh, Gangaputra uh, brothers and sisters, I have always supported to them and uh, they also supported to me. So I am really very happy to be with the people of Telangana and I enjoy the presence here. And I want our, hon- we all want our Honorable Prime Minister to be the Prime Minister again. Third time he will be the Prime Minister. So other parties, whether the people vote for Congress or B R S, they do not have a Prime Ministerial candidate. We are very proud that we are having a very strong Prime Ministerial candidate and the country should be safe. The country should be protected. And another false propaganda they are all telling, the S C, S T backward commission, backward reservation will be abolished. That's a wrong propaganda. Our Honorable Prime Minister, his mind is very much nearer to the S T, S C and backward sisters and brothers. They have done a lot to the upliftment of those sisters and brothers. So it is a false propaganda. I strongly condemn the opponents who are falsely propagating that if the B J P comes to power, the S C, S T and the backward, uh, reservation will be taken away. So I want to assure the people that you are all with us, and definitely we want more M Ps, B J P M Ps from Telangana, and we want more central ministers from, uh, Telangana, so that Telangana will have more, uh, support from the center, more central schemes, and people should be prosperous. My only aim is Telangana people should be happy and prosperous. Thank you.
Reservation లోపల మనకు జరుగుతున్న అన్యాయం కానీ వీటన్నిటిని కూడా మనం అడగాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఏ రకంగా తనకు చేతగాని యొక్క హామీలను ఇస్తూ, మనం మొన్న కూడా పేపర్లో కూడా చూసాము, గాడిద గుడ్డు అంటే గాడిద గుడ్డు పెట్టదు, కానీ చేయలేని యొక్క హామీలను ఇచ్చి మనల్ని మోసం చేస్తుంది. అలాంటి యొక్క ప్రభుత్వము ఇప్పుడు కాంగ్రెస్. కనుక ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించడం జరిగిందంటే ఒక మోడీ గారి వల్లనే. స్వతంత్ర భారతం లోపల డెబ్బై ఐదు సంవత్సరాల లోపల అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన లోపల ఏనాడు కూడా భారతదేశం అనేది మనకు అభివృద్ధి చెందలేదు. మనం ఆర్థిక పరంగా చాలా అస్థిరపడిపోయినాం. కానీ ఈరోజు చెప్పుకోదగ్గ ప్రపంచం లోపల భారతదేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందిన దేశంగా ఈరోజు చెప్పుకోబడుతున్నాం. ఒక గర్వకారణం మహిళలకు కానీ మరియు సామాన్యులకు కానీ ఎంతో న్యాయం.
గంగపుత్రులుగా మనం జీవిస్తున్నాము. అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన తెచ్చినందుకు వారికి కోటి కోటి గంగపుత్ర తరపున ప్రణామాలు తెలియజేస్తున్నాము. మరియు చేపలు పట్టే కుల వృత్తి చెరువుల పైన ఉంటుంది, కానీ చేపలు పట్టే వృత్తి గంగపుత్రులకు కేవలం హక్కు మనకే ఉండాలని చెప్పేసి మనం కోరుతున్నాము. మరి అదేవిధంగా మత్స్యపారిక సంఘం సభ్యత్వం కొరకు ఒక వ్యక్తికి ఒక ఎకరం ఉండాలని చెప్పేసి అయితే నిబంధనలు పెడుతున్నారు, అయితే జీవో నెంబర్ సిక్స్ తెస్తున్నారు, మరి వాటిని కూడా తొలగించేది ఉన్నది. మరి గంగపుత్రుల హక్కులు కాలరాస్తూ ఇతరులకు మా కుల వృత్తిని దాసోహం చేస్తున్నారు. గంగపుత్రులు ఉన్న మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో గంగపుత్రులకు మాత్రమే ఉండేటట్టుగా జీవో పది లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా ఇలాంటి యొక్క కొన్ని మా యొక్క డిమాండ్లను మా యొక్క మత్స్యకారులము మేము చేస్తున్న వ్యధ మా జీవనోపాధికి అది వర్ణనాతీతము. ఎందుకంటే మా
ఏదైతే బీసీ ఏ గ్రూప్ని ఏ ఏ గ్రూప్లో ఉన్న వారు మనము ముదిరాజులని డి గ్రూప్లో ఉన్న వాళ్ళని తెచ్చి కలుపుతున్నారు, అది కూడా కలపొద్దని దీంట్లో ఒక సందేశం ఉంది. మన జియో సిక్స్ కూడా రద్దు చేయాలని, అదేవిధంగా మనకు ఇప్పుడున్న ఐదు లక్షల
సామూహికంగా అందరు కూడా ధన్యవాద కార్యక్రమం తర్వాత.
ఇప్పటి వరకు.